ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఈ ఫార్మింగ్ విషయంలో మల్టీ ఫార్మింగ్ అంటే మల్టీ ఫార్మింగ్ ఏంటంటే బర్రెలు, గొర్రెలు, మేకలు, పందులు, కోళ్ళు, ఆవులు ఇట్లా మల్టీ ఫార్మింగ్ చేయడమే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం జరుగుతుంది. నేను ఎందుకు అంటున్నానంటే నేను 1.5 ఇయర్ నుంచి చూస్తున్నాను ఈ పందుల ఫార్మింగ్లో. చూసిన తర్వాతనే మీకు ఒక విషయం చెప్పాలనే ఉద్దేశంతో ఇలా వీడియో చేస్తున్నాను. ఈ పందుల బిజినెస్ నేను దాదాపు అయినా 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నేను మెడికల్ షాప్కి వెళ్ళిన తర్వాత ఆ పర్ఫెక్ట్గా చూస్తే మ్యాక్సిమం అంటే ఈ ఫార్మింగ్ సంబంధించినటువంటి ఈ లైఫ్ స్టాక్ సంబంధించినటువంటి మ్యాక్సిమం మందులు అనేటివి సేమ్, కొంచెం అటు ఇటుగా సేమ్గానే ఉన్నాయి. మళ్ళీ వీటికి ఇచ్చే మెడిసిన్లు కూడా మన బరువును బట్టే ఇవ్వడం జరుగుతుంది. సో నేను ఏం అర్థమైందంటే, నాకు అర్థమైంది ఏంటంటే మెడిసిన్ పరంగానే చాలామంది ఇబ్బంది పడతారు, రోగాల పరంగానే చాలామంది ఇబ్బంది పడతారు. మార్కెట్ కూడా ఇప్పుడు పందుల బిజినెస్ ఉంది నాకు. ఈ పందుల బిజినెస్ విషయంలో నాకు పందుల బిజినెస్ విషయంలో నేను 24 అవర్స్ దీని మీదనే ఫోకస్ చేసి దీని మీదనే ఆలోచిస్తే రేపు పొద్దున మార్కెట్ పడిపోతే పరిస్థితి ఇంకోలా ఉంటుంది. సో మనము అంటే నేను రియాలిటీ చెప్తున్నాను, నేను అర్థం చేసుకుంది, నేను ఈ 1.5 ఇయర్ 2 ఇయర్స్లో నాకు అనుభవం అయింది, మీకు చెప్పాలని ఉద్దేశంతో చెప్తున్నాను. మీరు ఒకవేళ పందుల బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మీకు గొర్రెలపైన నాలెడ్జ్ ఉంటే, బర్రెలపైన నాలెడ్జ్ ఉంటే, ఆవులపైన నాలెడ్జ్ ఉంటే, ఈ మేకలపైన నాలెడ్జ్ ఉంటే, కోళ్ళపైన నాలెడ్జ్ ఉంటే ఇవన్నీ కలిపేసుకొని పెట్టుకోవడం చాలా బెటర్. ఎందుకనేది నీకు ముందు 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 మీకు అర్థమవుతుంది. అంటే నేను వెటర్నరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఆయన ఇచ్చే మెడిసిన్లు కూడా మ్యాక్సిమం అవే ఉంటాయి. అంటే వాటికి డీవార్మింగ్ సంబంధించినవి ఉంటాయి, వాటికి లివర్ టానిక్లు ఉంటాయి, వాటికి సంబంధించిన ఐరన్ ఇంజక్షన్లు ఉంటాయి, వాటికి బి కాంప్లెక్స్ మెడిసిన్లు ఉంటాయి. అన్నిటికీ దాదాపుగా ఒకే రకమైనటువంటి మెడిసిన్లు ఇవ్వడం జరుగుతుంది. సరే, మన అందరి భయం ఏంటంటే రోగాలు వస్తే చనిపోతే ఎట్లా, అన్నీ ఒక దగ్గర ఉంటే ఎట్లా అంటే ముందుగా ఇట్లాంటి ఫార్మింగ్ చేయాలనుకుంటే వెటర్నరీ డాక్టర్ని సంప్రదించాలి.
వెటర్నరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాటికి సంబంధించినటువంటి వ్యాక్సిన్లు, FMD vaccine అయినా, సైన్ ఫీవర్ వ్యాక్సిన్ అయినా, ఈ కోళ్ళకు సంబంధించినటువంటి వ్యాక్సిన్లు అయినా, తర్వాత గొర్రెలకు సంబంధించినటువంటి వ్యాక్సిన్లు అయినా, వీటికి సంబంధించిన వ్యాక్సిన్లు అన్నీ పర్ఫెక్ట్గా పెట్టుకొని ఒక బయోసెక్యూరిటీతో స్టార్ట్ చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ వస్తాయి అనమాట. ఇలా ఎందుకు చేసుకోవాలని అంటున్నానంటే, ఇప్పుడు ఒకవేళ కోళ్ళ ఫారంలో నష్టాలు వస్తే మనకు బర్రెల షెడ్లలో లాభాలు వస్తాయి. బర్రెల షెడ్లలో బర్రెలకు వచ్చేటువంటి ఆవు పాల ద్వారా వచ్చేటువంటి ఈ పాల ద్వారా ఒకవేళ నష్టాలు జరిగితే మనం ఇంకో దానికి షిఫ్ట్ అవ్వడం జరుగుతుంది. అంటే గొర్రెల పైనకో, మేకల పైనకో, లేకపోతే ఈ కోళ్ళ పైననో, ఈ పందుల పైనో, వీటిపైన కన్వర్ట్ అవ్వడం జరుగుతుంది. ఇది క్లియర్గా మీకు అర్థమైంది కదా. ఈ అంటే అన్నిటికీ ఒకటేసారి ఎట్లా పెడతాము, అన్ని డబ్బులు మన దగ్గర లేవు కదా అని అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తాను. ఒక 100 కోడి పిల్లలు తెచ్చుకోండి, 5, 10, 20 మీరు మేక పిల్లలు, గొర్రె పిల్లలు తెచ్చుకోండి, తర్వాత పంది పిల్లలు తెచ్చుకోండి, తర్వాత వీటికి సంబంధించినటువంటి బర్రెలైనా, గొర్రెలైనా, ఈ ఆవులైనా ఇవన్నీ చిన్న మొత్తంలో తెచ్చుకొని ఒక ఫార్మింగ్ చిన్న చిన్న స్టార్ట్ చేయండి. షెడ్లు కూడా షెడ్ల పైన పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా జస్ట్ అంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకొని చిన్న చిన్న, మీరు ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, షెడ్ పైన తక్కువ ఖర్చు పెట్టుకొని వీటన్నిటిపైన వచ్చే డబ్బులు ఉంటాయి కదా. ఇప్పుడు కోళ్ళ ఫారాలు ఉంటాయి. ఎగ్జాంపుల్ కోళ్ళ ఫారం, కోళ్ళు తీసుకొచ్చింది అనుకుందాం. కోళ్ళు మ్యాక్సిమం అయితే మాంసం కోసం అమ్మాలనుకుంటే 45 రోజులలో అయిపోతాయి. అవి వాటిని ఎక్స్టెండ్ చేసుకుంటా గుడ్లు అమ్ముకోవాలనుకుంటే అదొక ప్రాసెస్ ఉంటుంది అనమాట. అంటే మాంసం అంటే లేయర్ ఫార్మ్స్ చేసుకోవచ్చు, బాయిలర్ ఫార్మ్స్ చేసుకోవచ్చు. ఇట్లా మనం దాదాపు అయినా 1 సంవత్సరం వరకు మెయింటైన్ చేసుకోవచ్చు ఎగ్ మన గుడ్లు అయితే. తర్వాత మనకేమంటారు ఈ మన మాంసం కోసం సంపాదించితే 40 రోజులలో అయిపోతుంది. ఇట్లా మనం డబ్బును అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. తర్వాత గొర్రెలు అనుకో, మ్యాక్సిమం గొర్రెలు తెచ్చుకొని మేక పిల్లలు తెచ్చుకుంటే వాటికి కూడా ఆల్టర్నేటివ్ మనము ఆప్షన్ కూడా ఉంటుంది. అంటే మార్కెట్లో మటన్ రేట్ అయినా తగ్గిపోతే, మటన్ రేట్ తగ్గిపోతే కూడా మనం ఆల్టర్నేట్గా మనము పందులకు షిఫ్ట్ కావచ్చు, లేకపోతే ఆవుల బర్రెల పాలైనటువంటి ఆ పాలపై కూడా మనం షిఫ్ట్ కావచ్చు. అంటే ఒకదాని నుంచి ఒకదాని, ఒకవేళ నష్టం ఒకదాంట్లో వచ్చింది అనుకో ఇంకో దానికి షిఫ్ట్ కావచ్చు, ఇంకో దాంట్లో నష్టం అయితే ఇంకో దానికి షిఫ్ట్ కావచ్చు. ఇట్లా మల్టీ లేయర్గా చేసుకుంటే మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఇంకొక విషయం కూడా చెప్తాను మీకు. ఇప్పుడు పందుల బిజినెస్ ఉంది, పందులలో మనకు ఎక్కువ పని ఏమి ఉండదు, ఇది రియాలిటీ ఒప్పుకోవాలి. పందుల విషయంలో ఒక డెలివరీ టైంలో తప్ప మిగతా టైంలో ఏ టైంలో మనకు వర్క్ ఉండదు. మనము పొద్దుగాల ఒక హాఫ్ అన్ అవరు, సాయంత్రం ఒక హాఫ్ అన్ అవరు, నీకు మంచి వాటర్ ఫెసిలిటీ ఉంటే తొందరగానే ఒక కడగడం అనేది ఒక పని, దానేసుకోవడం ఒక పని, అంతకుమించిన పని అయితే ఏముండదు. ఒకవేళ ఇంజక్షన్లు కూడా పెద్దగా ఏముండవు. మనము ఈ ఇంజక్షన్ల విషయంలో కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వీటికి కంప్లీట్గా ఒక డీవార్మింగ్, లివర్ టానిక్, ఐరన్ ఇంజక్షన్లు ఈ గొర్రెలకైనా, మేకలకైనా, బర్రెలకైనా, ఆవులకైనా ఇదే ఫార్మాట్లో ఇంజక్షన్లు ఇచ్చుకుంటూ ఇదే ఫార్మాట్లో మనకు ఈ వ్యాక్సిన్లు ఇచ్చుకుంటూ వెళ్తే పెద్దగా ఇబ్బంది అయితే ఏముండదు. పందులది అయిపోయిన తర్వాత కోళ్ళది కూడా పెద్ద పని ఉండదు. తర్వాత గొర్రె మేకలది కూడా సేమ్ ఇంతే ఉంటుంది, మ్యాక్సిమం ఇదే పనులు ఉంటాయి. టైం పీరియడ్ కూడా సేమ్ అంతే ఉంటుంది, పెద్దగా అంత ఇబ్బంది ఏముండదు. ఇంకొక విషయం ఏంటంటే మనము ఇబ్బంది పడాల్సింది ఏంటంటే అందరూ ఏమనుకుంటారంటే మెడిసిన్ల విషయంలో, మెడిసిన్ మీకు క్లియర్గా చెప్పిన. తర్వాత ఫీడ్ విషయంలో, ఈ ఫీడ్ విషయంలో కూడా పెద్ద ఇబ్బంది ఏముండదు. ఫీడ్ అయితే కంప్లీట్గా అవే ఉంటాయి. అంటే కోళ్ళకి ఇచ్చే దానాలో కూడా పందులకి ఇవ్వచ్చు, ఇది గుర్తుపెట్టుకోండి. కొంచెము ఈ ఫార్ములాలు కొద్దిగా చేంజ్ ఉంటాయి కావచ్చు, కానీ అల్టిమేట్గా అదే ఉంటుంది. ఈ గొర్రె మేకలకు కూడా సేమ్ ఫార్మాట్లో ఉంటాయి. కొంచెం గడ్డి కలిపేసుకుంటే అదే ఫార్మాట్లో ఇచ్చేటప్పుడు కొంచెం గడ్డిని యాడ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. సేమ్ బర్రెలకైనా అంతే, అదే ఫార్మాట్లో ఇచ్చేసుకొని కొంచెం గడ్డి యాడ్ చేసుకుంటే అయిపోతుంది. ఇంట్లో కూడా ఈ కోళ్ళకైనా, బర్రెలకైనా, ఆవులకైనా, గొర్రెలకైనా, పందులకైనా వీటన్నిటికి సంబంధించింది తౌడు, నూక, మొక్కజొన్న, సోయా, ఈ పల్లి పొట్టు, ఈ మినరల్ మిక్చరు, తర్వాత ఐరన్ సంబంధించింది, లివర్ టానిక్ సంబంధించింది అన్ని కలిపేసుకొని కూడా మనం అందులో కొంచెం గడ్డి కలిపేసుకొని కూడా మనం ఫార్మింగ్ చేసుకోవచ్చు. ఇదే సేమ్ దానా కూడా కొంచెం ఫార్ములాలే కొద్దిగా చేంజ్ ఉంటాయి కావచ్చు, కానీ ఓవరాల్గా మాత్రం వచ్చేసి మొత్తం అవే దాన కూడా ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఈ ఓవరాల్ టాపిక్లో మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇప్పుడు పందుల బిజినెస్లో మార్కెట్ రేటు తక్కువ ఉంటే మనము మటన్లో అయినా సరే, చికెన్లో అయినా సరే, గుడ్లలో అయినా సరే, ఆవు పాలలో సరే, బర్రెల పాలలో సరే కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట నష్టాలు. ఒకవేళ ఇందులో నష్టం ఉంటే ఇంకో దాంట్లో లాభాలు తెచ్చుకోవచ్చు, ఒక దాంట్లో ఇందులో నష్టం ఉంటే ఇంకో దాంట్లో నష్టాలు, ఇంకో లాభాలు తెచ్చుకోవచ్చు. సో ఓవరాల్గా ఈ ఫీడ్ విషయంలోనే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఈ ఫీడ్ గురించి నేను క్లియర్గా చెప్పినాను, కానీ ఫీడ్ ఎంత మొత్తంలో అంటే మనకు మొక్కజొన్న అందుబాటులో ఉంటే మొక్కజొన్న మన ఏరియాలో మొక్కజొన్న పెట్టుకుంటే నీకు ఫీడ్ ఖర్చు కూడా తగ్గుతుంది. అలాగే గడ్డి కూడా సూపర్ నేపియర్ గడ్డి అయినా సరే, హెడ్జ్ లూసర్ని గడ్డి అయినా సరే మీకు గొర్రె మేకలకు కూడా సెట్ అవుతుంది. అలాగే మనకు ఫీడ్ కూడా ఉపయోగపడుతుంది. ఇట్లా మనం ఒక మిషన్ తెచ్చుకొని, గడ్డి కోసే మిషన్ తెచ్చుకొని, ఆ గడ్డిని చిన్న చిన్న చాపర్స్గా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడానికి, ముక్కలుగా చేసుకోవడానికి ఒక మిషన్ తెచ్చుకొని ఇట్లా దానా సెటప్ చేసుకుంటే, మొక్కజొన్న కట్టడం పట్టుకోవడానికి కూడా ఒక మిషన్ తెచ్చుకొని ఒక చిన్న సెటప్ చేసుకుంటే మనకు చాలా వరకు దానా ఖర్చు కూడా తగ్గుతుంది. మార్కెట్లో కూడా సిపి ఫీడ్ అని చెప్పేసి, పశుపతి ఫీడ్ అని చెప్పేసి ఇట్లాంటి మార్కెట్లో కూడా ఉన్నాయి. మనం అంత ఇబ్బంది లేకుండా డైరెక్ట్ టచ్ చేసుకుందాం అనుకుంటే కూడా మనకు మార్కెట్లో కూడా రేట్లలో డబ్బులు 35 నుంచి 32 రూపాయల రేట్లలో కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇట్లా కాకుండా మనమే సొంతంగా తయారు చేసుకొని మనమే సొంతంగా ప్లాన్ చేసుకుంటే కూడా మనకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. తక్కువ దాన అంటే దాన కూడా తక్కువలో వేసుకుంటే మనకు ఇంకా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. మార్కెట్లో మనం ఇబ్బంది పడకుండా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మార్కెట్లో రేట్లు అనేటివి ఎప్పుడు ఒకే తీరుగా ఉండవు. ఒక దాంట్లో పెరుగుతాయి, ఒక దాంట్లో తగ్గుతాయి. ఇప్పుడు ఎగ్ రేటు సడన్గా పెరుగుతుంది, తర్వాత మనకి ఎండాకాలం వచ్చేసరికి తగ్గిపోతుంది. అంటే చలికాలంలో ఎక్కువ పెరుగుతుంది. అంటే ఎగ్ రేటు కూడా, అంటే చికెన్ రేట్ అయినా సరే, మటన్ రేట్లు అయినా సరే ఒక్కో సీజన్కి ఒకసారి పెరుగుతుంటుంది, ఒకసారి తగ్గుతుంటుంది. మార్కెట్లో రేట్లు పెరిగినా తగ్గినా కానీ మనము ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అంటే బయోసెక్యూరిటీ ఎందుకు చెప్తున్నా అంటే మనము ఎంత వీలైతే అంత ఒక్క పిల్లను కూడా, అంటే ఒక లైవ్ స్టాక్ సంబంధించినటువంటి కోళ్ళైనా, బర్రెలైనా, గొర్రెలైనా, మేకలైనా, ఆవులైనా, ఈ పందులైనా ఎవైనా చనిపోకుండా కాపాడుకోవాలి. వీటిని చనిపోకుండా కాపాడుకుంటేనే మనం ఎంత మంచి రిజల్ట్ సాధించవచ్చు. అంటే వీటిని మ్యాక్సిమం వ్యాక్సిన్లతోటి మంచి ఫీడు, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది ఒకటికి 100 సార్లు చెప్తాను, మంచి ఫీడ్ వేసి డబ్బులు పోతున్నాయి కదా అని చెప్పేసి మనం ఇబ్బంది పడి అడ్డమైన ఫీడ్ వేస్తే కూడా రోగాలు వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఫీడ్ గురించి. ఫీడ్ 25 రూపాయలకు, 30 రూపాయలకు, 40 రూపాయలు, 30, 35 రూపాయలు ఉంటే ఫీడ్ ఖర్చు ఓడి పెడతారని చెప్పేసి అడ్డమైన ఫీడ్ వేసినాం అనుకో, కొన్ని చచ్చిపోతాయి. అంటే చచ్చిపోతే ఆ నష్టం కూడా మరీ విపరీతమైన నష్టం ఉంటుంది అనమాట. అంటే ఇట్లా రోగాలు రాకుండా ఉండాలంటే మంచి ఫీడ్ వేసుకొని, మంచి వ్యాక్సిన్ వేసుకొని, ఫీడ్ ఖర్చు కూడా మనమే సొంతంగా తయారు చేసుకుంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అనమాట. సో ఈ ఓవరాల్ థియరీలా ఒకదాని నుంచి ఒకదానికి నష్టాన్ని లాభాన్ని కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇట్లా కన్వర్ట్ చేసుకొని మంచి రిజల్ట్ సాధించవచ్చు. మీరు ఏదైనా బిజినెస్ ప్లాన్ చేసుకుంటే మాత్రం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పర్ఫెక్ట్గా మల్టీ లేయర్ బిజినెస్లోనే చేసుకోండి. అంటే మల్టీ ఫార్మింగే చేయండి. ఇట్లా చేస్తే మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఇక ఎంతసేపు నేను కోళ్ళ బిజినెస్ పెట్టినా నేను కోళ్ళ పైన ఫోకస్ చేస్తా, నేను గుడ్ల బిజినెస్ పెట్టినా నేను గుడ్ల పైనే ఫోకస్ చేస్తా, నేను బర్రెలది పెట్టినా ఆవు పాలది పెట్టినా వీటి మీదనే ఫోకస్ చేస్తా అంటే కొంచెం ఇబ్బంది అవుతుంటుంది అనమాట. సో మనం గొర్రెలు మేకలు ఇవన్నీ కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫీడ్ ఒకటే తీరుగా ఉంటుంది, వ్యాక్సిన్లు ఒకటే విధంగా ఉంటాయి, మందులు కూడా ఒకటే తీరుగా ఉంటాయి. వీటన్నిటికీ సంబంధించినటువంటి సర్వైవల్ అంటే డెలివరీ టైం కూడా ఇది గుర్తుపెట్టుకునే డెలివరీ టైం కూడా మ్యాక్సిమం అదే లాస్ట్ టైంలో మాయపడుతుంది, అదే పిల్లలు పెట్టే విధానం ఉంటుంది, పెద్దగా ఏముండదు. పుట్టిన తర్వాత గవే ఐరన్ ఇంజక్షన్లు ఇవ్వాల్సి ఉంటుంది, డీవార్మింగ్లు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఇందులో పెద్దగా ఓ బ్రహ్మ విద్య అంటే ఏముండదు. సో ఒక్కసారి నీకు లైఫ్ స్టాక్ అర్థమైన తర్వాత అన్నిట్లలో ఫార్ములా సేమ్గానే ఉంటుంది. వెటర్నరీ డాక్టర్ని రమ్మని వాటిని కొంచెం కొంచెం మినిమం కొద్దిగా ఎక్స్పీరియన్స్ కొద్దిగా అనుభవం ఉంటే ఇంకా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఏదైనా ఒకవేళ మీకు బర్రెల పైన నాలెడ్జ్ ఉంటే ఈ గొర్రెలు మేకలు అన్నీ ఒకటే తిరిగి ఉంటాయి, ఈ పందులు కూడా సేమ్గా ఉంటాయి, ఈ కోళ్ళు కూడా సేమ్గా ఉంటాయి. మెయిన్గా ఏంటంటే కోళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకొని మిగతా వాటి విషయంలో కూడా ఏదైనా గుర్తుపెట్టుకోండి, మనం ఫీడ్ తక్కువ చేసుకొని మంచి ఐరన్ ఇంజక్షన్లు అయినా ఇవన్నీ ఇచ్చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఏదైనా నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, ఇది మనం ఫార్మింగ్ అనేది అన్ని కలిపేసుకొని చేసుకుంటే ఓవరాల్గా మనం ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి. దయచేసి ఇది పాయింట్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇది ఫైనల్ చెప్తున్నా అనుకున్నా సరే కానీ వ్యాక్సిన్లు కరెక్ట్గా ఇచ్చి, వ్యాక్సిన్లే గుర్తుపెట్టుకోండి, వ్యాక్సిన్లు కరెక్ట్గా ఇచ్చి ఇంజక్షన్లు వాటికి సంబంధించినటువంటి ఇంజక్షన్లు బరాబర్ ఇచ్చిన తర్వాత మంచి ఫీడ్, అంటే ఫీడ్ అనేది ఇంపార్టెంట్, ఫీడ్ మంచిగా ఇచ్చి బయోసెక్యూరిటీ ఉంటుంది కదా, అంటే ఎవరిని షెడ్లోకి రానియకుండా తక్కువ ఖర్చుతో షెడ్లో వేసుకోవాలి. ఇప్పుడు మ్యాక్సిమం కోళ్ళు ఉంటాయి, కోళ్ళకు సంబంధించి చిన్నగా చిన్న షెడ్ వేసుకొని పైన కూడా పెద్దగా ఇబ్బంది లేకుండా, పైన కూడా పెద్ద ఇబ్బంది లేకుండా రేకులు వేసుకొని, రేకులు కాకుండా మీకు అంతగా ఇబ్బంది అయితే గడ్డేసుకొని లేకపోతే ప్లాస్టిక్ కవర్లు వేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. అంటే షెడ్యూల్ తక్కువ ఖర్చులో వేసుకొని ఈ పందులకైనా గొర్రెలకైనా అన్నిటికీ తక్కువ మొత్తంలో తెచ్చుకోండి. అంటే పెట్టుబడి కూడా తక్కువ అయ్యేటట్టు చేసుకోండి. అంటే లక్షలలో లక్షలలో కాకుండా తక్కువ పెట్టుబడితో ప్లాన్ చేసుకొని షెడ్లు కూడా తక్కువలో కట్టుకొని పందులైనా ఇవన్నీ చిన్న మొత్తంలో తెచ్చుకొని ఒకటి చేసుకుంటే అయిపోతుంది. ఇది ఒక ఫార్మాట్ చేసుకుంటే మనకు మంచి లాభాలు వస్తాయి. ఏదైనా గుర్తుపెట్టుకోండి, మెడిసిన్ పరంగా ఇబ్బంది ఉంటే వెటర్నరీ డాక్టర్ని ముందుగానే సంప్రదించుకోవాలి, బయోసెక్యూరిటీ బరాబర్ ఉండాలి, మంచి ఫీడ్ ఇవ్వాలి. ఇవి ఇస్తే మొత్తానికి మొత్తం మల్టీ లేయర్ సంబంధించినటువంటి బిజినెస్ పర్ఫెక్ట్గా ఉంటుంది. దయచేసి ఇట్లాంటి ప్లాన్ చేయండి, కొత్త ఆలోచనతో ప్లాన్ చేయండి, కొత్త ఆలోచనతో ముందుకెళ్ళండి. Thank you.